అందరికీ నమస్కారం నేను డాక్టర్ సుకీర్తి సైకియాట్రిస్ట్ కన్సల్టెంట్ ట్రస్ట్ హాస్పిటల్ కాకినాడ సో ఈరోజు మన ఈ యొక్క గత వారంలో జరుగుతున్న ఈ హత్యలు కానీ వాటి గురించి మాట్లాడుకుందాం జనరల్ గా ఇలాంటి సిచ్యువేషన్స్ ఇంట్లో ఎవరికైనా మానసిక ఇబ్బందులు ఉన్నా సరే లేదా ఏదైనా బాగా ఒత్తిడికి గురవుతున్నా సరే ఇలాంటివి మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం పెద్దవాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు అన్నదానికి కారణం మేబి వాళ్ళు డిప్రెషన్ లో ఉండొచ్చు దాన్ని కి చాలా కారణాలు ఉంటాయి జాబ్ ప్లేస్ లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు వాటి గురించి పిల్లలకి ఫ్యూచర్ లో ప్రాబ్లమ్ రాకూడదు అని చెప్పేసే పిల్లల్ని కూడా చంపేసి వాళ్ళు కూడా చనిపోవడం జరుగుతుంది అనుకోవచ్చు మనం మెయిన్ గా మనం ఇలాంటి వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయాలి అని అంటే రోజు ఉన్న బిహేవియర్ నుంచి ఈ రోజు వేరేగా ఉన్నా సరే లేదా కొన్ని రోజుల నుంచి డల్ గా ఉండి ఎవరితో కలవకపోవడం ఇవన్నీ గమనించినప్పుడు వాళ్ళు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఇలా పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే బాగుంటది అని అడ్వైజ్ చేయడం లేదా హెల్ప్ లైన్స్ కి ఫోన్ చేసి వెంటనే ఇమీడియట్ గా నీట్ తీసుకోవడం లేదా ఆలోచనలు వస్తున్నప్పుడు వాటిని ఎలా డివేట్ చేయడం అనేది మనం తెలుసుకోవాలి ఆ బాగా ఆలోచనలు డిస్టర్బ్ చేస్తున్నాయి అన్నప్పుడు ఫస్ట్ ఉన్న ప్లేస్ నుంచి వెళ్ళిపోయి వేరే చోట కూర్చోవడం లేదా ఎవరితో షేర్ చేసుకోవడం దానికి ఆల్టర్నేటివ్ ఏంటన్నది ఆలోచించాలి నెక్స్ట్ వన్ థింగ్ చాలా మంది డాక్టర్ సహాయం కోసం ఎందుకు రారు అన్నది స్టిగ్మా అండి చాలా మంది ఏమైనా సైకిట్రిస్ట్ దగ్గరికి వెళ్తున్నారు అంటే వాళ్ళకి పిచ్చి అని అనుకుంటారేమో అన్న అపోహతో రారు కానీ చాలా మంది ఈవెన్ డిప్రెషన్ అయినా సరే యాంగ్జైటీ అయినా సరే బాగా ఒత్తిడికి గురవుతున్నారు అన్నా సరే సైకిట్రిస్ట్ చూస్తారు వాటికి మందులు పెడతారు అలానే ఉన్నప్పుడు కూడా సైకిట్రిస్ట్ దగ్గరికి కలిస్తే వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళు ఫర్దర్ గా ఇలాంటి తప్పుడుగా బిహేవ్ చేయడం అనేది జరగకుండా మనం ఆపగలం చేసుకోవడానికి అదేనండి దానికి కూడా వాళ్ళకు ఆల్రెడీ ఖచ్చితంగానే అని కాదు కానీ వాళ్ళకి ఏమైనా మానసిక ఇబ్బంది ఉండొచ్చు లేదా ఇంట్లో ఫ్యామిలీ ఇష్యూస్ ఏమైనా ఉండొచ్చు అంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ పరంగా కానీ లేదా ఏమైనా ఫైనాన్షియల్ బర్డన్స్ అయి ఉండొచ్చు సో ఇవన్నీ ఓవర్కమ్ చేయలేక మోస్ట్ ఆఫ్ ద టైమ్ వాళ్ళు అలా బిహేవ్ చేస్తూ ఉండొచ్చు అంటే లైక్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే రేపు పొద్దున్న ఇలాంటి ఫేస్ చేయకూడదు అన్న ఒక రీజన్ అన్న అయి ఉండాలి లేదు అంటే అది ఇంపల్సివ్ ఉండొచ్చు రాంగ్ అన్నది ఆ టైం లో ఎవరు డిసైడ్ చేసుకోలేరు సో కానీ ఆ టైంలో ఒక్క నిమిషం ఎవరైనా సరే చేస్తున్న పని రైట్ ఆ రాంగ్ అన్న ఆలోచన వస్తే వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్స్ రిపీట్ కాకుండా మనం కాపాడుకోవచ్చు